ప్రజలకు మంచి చేయాల్సిన నాయకుడు సొంత లాభాల కోసం రాష్ట్ర దేశ అగ్ర నాయకులపై విమర్శలు చేస్తున్నాడు. ఓట్లు వేసి గెలిపించిన ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. అతనే కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్. ఆయన చేష్టలకు ప్రజలు, చిరు వ్యాపారులు తీవ్రంగా నష్టపోతున్నారు. ప్రజలనే కాకుండా మీడియాను, జిల్లా కలెక్టర్ను కూడా తప్పుద్రోవ పట్టించి జీవీఎంసీ అధికారులతో పార్కు గోడను కొట్టించాడు. దీంతో స్థానికులు, వ్యాపారులు కోర్టును ఆశ్రయించగా ప్రజలను అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చింది. అయినా మూర్తి యాదవ్ ఆగడాలు ఆగడం లేదని, అధికార దుర్వినియోగాలకు పాల్పడుతున్నారని ప్రజలు వాపోతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
విశాఖపట్నంలో ఎక్కడికక్కడ భూ కబ్జాలు జరుగుతున్నాయని ఆరోపణలు చేస్తూ నిత్యం ఈ యొక్క రాజకీయ కోణంగా అయితే తన ఎదుగుదలను చూసుకుంటున్న కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఏదైతే నిత్యం చేస్తూ ఉంటాడో ఆ వెర్షన్ లోనే సరే ఇక్కడ చివరికి చిన్న చిన్నకారు వ్యాపారులు కావచ్చు, అలానే పిల్లలు ఆడుకునే పార్క్స్ ను కూడా కూడా ధ్వంసం చేసే విజువల్స్ అయితే మనం విజువల్స్ అయితే చూస్తున్నాము. ప్రస్తుతం చాలా మంది ఎవరైతే మన యొక్క పబ్లిక్ అందరూ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. చిరు వ్యాపారులు నిత్యం అంటే పొట్ట చేత పట్టుకొని ఉదయం నుండి కాయ కష్టం చేసుకుని ఎవరైతే బతుకుతూ ఉంటారో వాళ్ళకి సంబంధించి ఈ గోడకు ఆనుకొని అయితే చాలా మంది వ్యాపారాలు చేస్తుంటారు. అప్పటికప్పుడే కూరగాయలు కొన్ని పళ్ళు పళ్ళు కొట్లు అన్ని తెచ్చుకుంటూ కూడా ఈ యొక్క ప్రాంతంలో అయితే వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. వాటికి సంబంధించి ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా భూ కబ్జాలకి గురవుతున్నాయని చెప్పేసి దాదాపు జీవీఎంసీ కమిషనర్ లేకపోయినా అదనపు కమిషనర్ గా ఇప్పుడు కలెక్టర్ ఎవరైతే ఉన్నారో అదనపు బాధ్యతలు తీసుకున్న కలెక్టర్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. జీవీ కార్పొరేటర్ ఫిర్యాదును అందుకున్న కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా దాదాపు జీవీఎంసీ అధికారులు అందరూ కూడా, టౌన్ ప్లానింగ్ అధికారులు అందరూ వచ్చేసి ఈ యొక్క గోడనైతే ఈ యొక్క ప్రాంతాన్ని మొత్తం కూడా కూల్చేయడం అయితే జరిగింది. కూల్చేసిన అనంతరం అసలు ఈ యొక్క ప్రాంతం అంతా కూడా ప్రభుత్వ భూమికి సంబంధించింది. ముఖ్యంగా పార్క్ ని మనం చూడొచ్చు. ఈ యొక్క పార్క్ అయితే పూర్తి అనుమతులు మొత్తం ఇదంతా జీవీఎంసీ పరిధిలోకి వస్తున్న ప్రాంతం అవ్వచ్చు. కానీ ఈ యొక్క జీవీఎంసీ ప్రాంతంకి వచ్చిన ఈ భూమిని కూడా వాళ్ళు కొట్టేయడం అయితే జరిగింది. ఈ యొక్క విషయాన్ని మీడియా ద్వారా కలెక్టర్ తెలియడంతో వెంటనే కంగు తిని కలెక్టర్ జీవీఎంసీ అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవడానికి అయితే సంసిద్ధమయ్యారు. అసలు అది జీవీఎంసీ భూమి ఎవరి భూమి ఏంటనేది తెలుసుకునే ఆ కనీసం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్న జీవీఎంసీ అధికారులు అయితే తెలుసుకోకపోవడంతో కలెక్టర్ కూడా కంగుతిని వాళ్ళపైన ఎవరైతే అధికారులు యొక్క గోడను కూల్చివేశారో వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి కూడా షోకాజ్ నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. ఇది దీని అంతటికీ మూల కారణమైన మూర్తి యాదవ్ అసలు ఇక్కడ కార్పొరేటర్ గా ఉంటూ స్థానికంగా పరి సమస్యలపైన పరిష్కారం చూపించాల్సిన మూర్తి యాదవ్ దానికి పూర్తి భిన్నంగా మూర్తి యాదవ్ చేస్తున్న అకృత్యాలు ఎలా ఉంటాయంటే దాదాపు రాష్ట్ర దేశ స్థాయి రాజకీయ నాయకుల పైన దుమ్మెత్తి పోస్తూ వాళ్ళపైన నిత్యం ఏదో ఒక ఆరోపణలు చేస్తూ దాదాపు అందులో కొన్ని నిజాలు ఉంటాయి, వాటి మీద కోర్టు పరిధిలో కూడా యుద్ధం చేస్తూ ఉంటామని చెప్పేసి ప్రజలతో పాటు నేను ప్రజా పోరాటం చేస్తూ ఉంటానని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ తను కార్పొరేటర్ గా ఉంటూ కార్పొరేషన్ స్థాయికి సంబంధించి అతని యొక్క వార్డులో చేయాల్సిన కార్యక్రమాలు వాటిపైన ఎటువంటి దృష్టి పెట్టకుండా ఇటువంటి చిరు వ్యాపారుల పైన నిత్యం ఏదో ఒక ఏదో ఒక ఇబ్బందులు కలిగజేస్తూ వార్డులో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు కలిగే విధంగా దాదాపు గతంలో కూడా ఇక్కడ వ్యాపారాలు చేయకూడదని చెప్పేసి, సంతను నడపకూడదని చెప్పేసి సంతను కూడా అడ్డు అడ్డుకున్న పరిస్థితి ఉంది. సంతను దాదాపు ఇప్పుడు వాళ్ళందరూ తీసుకెళ్లి ఒక belt, I mean green belt లో అయితే పెట్టుకొని వాళ్ళ సంత వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఈ యొక్క స్థానికంగా ఉన్న వీళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్లి దీని మీద ఫిర్యాదు చేయడంతో కోర్టు కూడా తిరిగి అక్షతలు వేసిన దుస్థితి కూడా కనిపి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అసలు ప్రజల భూమి, I mean ప్రభుత్వ భూమిలో ఎవరు కూడా జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆక్రమణలు జరిగాయని తెలిస్తే దాన్ని కూల్చివేతలు కాకుండా దగ్గరలో ఉన్న వాళ్ళకి ప్రత్యామ్నాయంగా వేరే చోట్లయితే ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కోర్టు ఆదేశాలు కూడా ప్రస్తుతం దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోకూడదని జీవీఎంసీ అధికారులకు అలానే కార్పొరేటర్ మూర్తి యాదవ్ కు కూడా ఆదేశాలు, కోర్టు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా ఎంతో మంది వ్యాపారాలు చేసుకుంటూ నిత్యం ఎంతో కోలాహలంగా ఉంటూ దాదాపు ఇక్కడ అందరూ కూడా బిలో ప్రావర్టీ లైన్ లో చాలా పేదరికంగా ఉండే తక్కువ జీతంతో వచ్చే వాళ్ళైతే ఈ యొక్క ప్రాంతంలో ఉండటం అనేది జరుగుతుంది. వీళ్ళందరికీ అందుబాటు ధరలో తక్కువ రేట్లకి దాదాపు చిన్న చితక వ్యాపారులందరూ కూడా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ యొక్క జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. కానీ అటువంటి జీవనాన్ని సాగిస్తున్నా కూడా వాళ్ళపైన కూడా మూర్తి యాదవ్ చేసే చేష్టల వల్ల చాలా మంది ఇబ్బందులు ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకొని మూర్తి యాదవ్ పైన కట్టడి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలానే అధికార పార్టీలో ఇప్పుడు ప్రస్తుతం కూటమి పార్టీలో వీళ్ళు ఉండడం అయితే జరుగుతుంది. కూటమి పార్టీలో ఉన్న మూర్తి యాదవ్ ఇటువంటి చేష్టలు చేయడం వల్ల కూటమి పార్టీకి కూడా, కూటమి నాయకులకి కూడా, అధికారం అధికార పార్టీకి కూడా ఎంతో చెడ్డ పేరు వస్తుందనే విషయాన్ని అయితే చాలా మంది ఇక్కడ పబ్లిక్ అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తుంటారు. ఇదే విధంగా జరిగితే గత ప్రభుత్వానికి ఎటువంటి ఎటువంటి దుస్థితి పట్టిందో ఈ ఈ ప్రభుత్వానికి కూడా అదే దుస్థితి పడుతుందని ప్రజలందరూ కూడా తక్షణమే దీని మీద ఏ ఇటువంటి చర్యలు చేస్తున్న వ్యక్తులపైన, రాజకీయ నాయకులపైన ప్రభుత్వం ఎలా అయినా యాక్షన్ తీసుకొని వాళ్ళని బర్తరఫ్ చేయాలనే విషయాన్ని అయితే స్థానికంగా ఇక్కడ ప్రధానమైన డిమాండ్ అయితే ఉంది. ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా మరొకసారి కట్టడాలు చేసి స్థానికంగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క ప్రాంతంలో ఇక్కడ ఉండే అధికారాన్ని అలానే అమ్ముకునే వెసులుబాటుని కల్పించాలని అయితే ప్రజలు కోరుకుంటున్నారు. నిత్యం ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తుంది. ఆ విషయం ప్రకారంగానే ఇక్కడ వ్యాపారులకు కూడా సహాయం చేయాలని అయితే ఇక్కడ చిరు వ్యాపారులు అయితే కోరుకుంటున్నారు. లేకుంటే భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తామనే విషయాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్ తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.